హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరైతే అందరూ మంచిగా ఉండాలని అయితే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నిజంగా చెప్పాలంటే కనుక ఇది ఒక రకంగా మనీ సేవింగ్ వీడియోనేనండి. మనీ చూపించట్లేదు, ఏం బుక్ చూపించట్లేదు అని మీరేం అనుకోకండి. ఖాళీ ఏంటంటే నా మాటలతోనే మీకు చెప్తాను, అది మీరు ఎలా మనీ సేవ్ చేసుకోవాలి ఏంటి అనేది, ఎవరు ఎంత కంట్రోల్గా ఉంటే మనీ ఎలా సేవ్ అవుతుందో మీకు చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నలుగురు ముగ్గురు ఆడవాళ్ళు కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నప్పుడు మీ హస్బెండ్ శాలరీ ఎంత ఎంత అని మాట్లాడుకుంటాం క్యాజువల్గా. మాట్లాడుకునేటప్పుడు కొంతమంది తెలిసినా కూడా చెప్పడానికి ఇష్టపడరు. ఓకే, అది వాళ్ళ ఇష్టంలేండి, దాన్ని మనం ఎవరం ఏం చేయలేం. ఇంకొంతమంది ఉంటారు, అంటే వాళ్ళకే నేను పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను అంటే నాకేం తెలియదు అన్న మాట అంటారు. నిజంగా వాళ్ళకి నిజంగా తెలియకపోవచ్చు. ఎందుకంటున్నానంటే ఏమో వాళ్ళ హస్బెండ్ ఖాళీ ఏంటంటే ఇంట్లో కిరాణా, పిల్లలు మంచి చెడు, తన మంచి చెడు చూసుకోవడానికి ఖాళీ మనీ ఏమి ఇవ్వకన్నా తనే అన్నీ కొని ఇవ్వడం ఉండొచ్చు. అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ వీడియో నేను చేస్తున్నది. ఎందుకంటున్నానంటే భార్యాభర్త అన్నాక ప్రతీదీ షేర్ చేసుకోవాలండి. నాకు తెలీదు అన్న మాట అనేది మన నోటి నుంచి రాకూడదు. తను రోజంతా కష్టపడి 1000 రూపాయలు తీసుకురానివ్వండి, అది తన దగ్గర పెట్టుకోవద్దు, మీకు ఇమ్మని చెప్పండి. అందులోనే ఇల్లంతా ప్రశాంతంగా నడుపుకోవచ్చు. ఒకవేళ మంత్ శాలరీ అనుకోండి, మంత్ అంతా తీసుకొచ్చి మీ చేతికి ఇవ్వమని చెప్పండి. తనకి ఎంతో కొంత ఖర్చులకు తనని తీసేసుకోమని చెప్పండి. అలా లేకుండా నాకేం తెలీదు, మా హస్బెండే మొత్తం చూసుకుంటున్నాడు, కిరాణా ఇంట్లోనే మొత్తం A to Z అన్నీ తనే చూసుకుంటున్నాడు, నేనేం పట్టించుకోను అంటే కనుక అది ఎంతో అంటే అంత తప్పు చేసిన వాళ్ళం అవుతామండి. అలాంటప్పుడు మన దగ్గర మనీ ఏం మిగులుతుంది? ఇప్పుడు మన భర్త మన ఇంటి కోసం ఒక మినిమం ఒక 20,000 మొత్తం మనకు ఖర్చు పెట్టేస్తాడు. తనకి శాలరీ ఎంత వస్తుందో తెలియలేనప్పుడు నువ్వు నచ్చినట్టు ఖర్చులు చేస్తూ ఉంటాం, నచ్చినట్టు కొనుక్కుంటూ ఉంటాం. తనకి శాలరీ నీకు తెలియలేనప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఇంత అవుతున్నాయి అన్నది అవగాహన నీకు ఉంటుంది. కానీ మీ ఆయనకి తెలుసు, తనకు అంత శాలరీ రాకపోవచ్చు, మన ఇంట్లో ఖర్చులకి ఉన్నంత శాలరీ రాకపోవచ్చు, ఇంకా ఎక్స్ట్రా రావచ్చు. అలాంటప్పుడు ఏం చేస్తారండి? రాకపోతే మన ఖర్చులు ఎక్కువైపోయినప్పుడు తను అప్పు చేసి తేవాల్సి వస్తుంది. ఒకవేళ ఇంకా ఎక్స్ట్రా శాలరీ తను సంపాదిస్తే మరి ఇంకా ఆ మనీని ఏం చేస్తున్నాడో కూడా మనకు తెలీదు. అలాంటప్పుడు అది చాలా అంటే చాలా తప్పండి. ఏదో మన అవసరం తీరుతుందిలే, మన నగలు, మన చీరల అవసరాలు తీరుతున్నాయిలే, తను ఎలా అయితే ఉన్నాయో అనేది చాలా అంటే చాలా పెద్ద మిస్టేక్ అండి నన్నడిగితే. ప్రతీది భార్యాభర్తలు అన్నాక ప్రతీది తెలుసుకొని ఉండాలి. వాళ్ళు చెప్పరు అనడానికి వాళ్ళు ప్రతీది చెప్తారండి. మనం అడిగే విధానంలో అడగాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, ఒక్కొక్కసారి మన సంతోషాలు తీర్చడం కోసమైనా సరే తనకు శాలరీ తక్కువైనా ఎక్కడైనా అప్పు చేసి తీసుకొచ్చాడు అనుకోండి, రేపు ఒకప్పుడు అది అప్పు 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 కాస్త ఒక నెలకు ఒక 10,000 అప్పు అయినా సంవత్సరానికి ఒక 1,00,000 రూపాయల అప్పు నీ నెత్తి మీద కూర్చుంటుంది. అదే తన శాలరీ అనేది మీకు ఎంత వస్తుందో తెలిసిందనుకోండి, ఆహా ఇంత వస్తుంది కాబట్టి సరే నేను ఇంతే ఖర్చు పెట్టుకోవాలి, ఇంతే కొంచెం సేవ్ చేసుకోవాలి అనేది ఒక ఆలోచన మీకు ఉంటుంది. ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి ప్రతీదిని. ఖర్చు పెట్టాలన్నా, దాన్ని సేవింగ్ చేయాలన్నా, దాన్ని ఇంకెన్ని విధాలుగా ఏం చేయాలనుకున్నా సరే ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుంది. అది మగవాళ్ళ చేతిలో ఉంటే ఇద్దరిది ఉండడం తప్పు నేను అనట్లేదు. భర్త బాధ్యత తెలిసినోడైతే కనుక తను కూడా మెయింటైన్ చేసిన ఇల్లు తప్పేం లేదు. కొంచెం బాధ్యత తెలియలేని వాళ్ళు అయితే కనుక ఇద్దరు షేర్ చేసుకొని కష్టం సుఖం ఇద్దరు ప్రతీదీ షేర్ చేసుకొని ఒక దగ్గర ఒక రూపాయి సేవ్ అయ్యేటట్టు చూసుకొని మనం ఒక స్టెప్ ముందుకేయడం అనేది ప్రతి ఒక్కరికి ఇదొక మంచి సలహా అని నేను అంటున్నానండి. అక్క నువ్వు ఎన్నైనా చెప్పొచ్చు, ఏమో నీకు అలా జరుగుతుందేమో, నువ్వు ఎన్నైనా చెప్పొచ్చు అంటే, అది నేను అనేది ఏంటంటే మనీ సేవింగ్ వీడియో కాబట్టి నేను ప్రతీది ఎందుకు ఈ మాట చెప్తున్నానండి అంటే, ఆ విధంగా కూడా మనలో కంట్రోల్ అనేది లేకపోతే ఆ విధంగా కూడా మనీ అనేది సేవింగ్ అవ్వదు. ఇది కూడా ప్రతి ఒక్క లేడీస్కి తెలియాలనే నేను ఈ మాట చెప్తున్నానండి. నా చుట్టుపక్కల నేను ఎంతమందినంటే అంతమందిని చూశాను. ఈ వీడియో మా వాళ్ళు చూస్తారు, నాకు తెలియలేని వాళ్ళు కూడా చూస్తారన్న సంగతి నాకు తెలుసు. కానీ నేనైతే కనుక అదే ఫాలో అవుతాను. మన భర్తకి ఇవ్వాల్సిన మనీని తన ఖర్చులకి ఎంతైతే తీసుకోమనండి, మిగతాది మనం తీసుకొని ప్రతీది వన్ బై వన్. ఆల్రెడీ నేను అంతకుముందు ఒక వీడియో షేర్ చేశాను, ఆ లింక్ కూడా కిందనిస్తాను. నా మంత్లీ సేవింగ్స్ అనేవి ఎలా, ఖర్చులు మొత్తం మెయింటైన్ ఎలా చేసుకుంటానో ప్రతీది నేను కింద డిస్క్రిప్షన్లోనైతే ఆ లింక్ ఇస్తాను, చూడండి.
అక్క నువ్వు ముందు ఫాలో అవుతావా, మా అందరికీ చెప్తావా అని అనేటోళ్ళు కూడా ఉంటారు కదా. కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఇదైతే ఫాలో అవ్వండి. అదేం తప్పు నేరం కాదు. మన భర్తని మంచి చెడు మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ప్రతీది తెలుసుకోండి. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కనుక తప్పుగా అర్థం చేసుకోకండి. మీ మంచి కోసమే చెప్పాను. మీరు ఇది ఫాలో అయ్యి మీరు కూడా మంచిగా మనీని సేవ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, అందరికీ thank you.